ఇంటి గడపని తొక్కినదే ప్రతి ఓటుని ఒడుపుగా పట్టినదే మన గుర్తుని చెబిత చెక్కినదే నువ్వేగా రాజన్న రాజ్యం తెచ్చినదే జగనన్నని రాజును చేసినదే నిరుపేదల రాతలు మార్చినదే నువ్వేగా మనకి నెత్తురు దే ప్రలే ఎదురుగా నిలబడు దివంగత నేత మనందరి ప్రీతమ నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఘనమైనటువంటి నివాళులర్పించే కార్యక్రమం జరుగుతూ ఉంది జోహార్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు జోహార్ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు జోహో డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు నిన్న నిన్న <coughs> పేన్న్ ముతా పేన్ నే జగన్ లేనా తుకి మ్మాదు